Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియో అనమాట. ఉగాది ముందు రోజు పనులు ఏ విధంగా ప్రిపరేషన్ చేసుకున్నాను అనేది
పండగకు వెన్న చిలికేస్తున్నానండి. మీగడ మిక్సీలో వేసాను, ఈజీగా వచ్చేసింది. చూడండి, ఈజీగా వచ్చేసింది మీగడ. ఈ బౌల్ వేసానండి. వాటర్లో కడుగుతున్నానండి వెన్నని. ఇప్పుడు వచ్చిన వెన్నని అనమాట. వాటర్లో కడిగేసానండి. ఇది ఇక్కడ పక్కన పెట్టాను. ఇది స్టవ్ పైన పెట్టి కరగబెడతాను. స్టవ్ పైన పెట్టానండి, కరుగుతూ ఉంది. సిమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది నెయ్యి. నెయ్యి వేయిందండి. తమలపాకు కరివేపాకు వేసాను. ఇంకా స్టవ్ కట్టేస్తాను. పోస్తున్నానండి. ఒక టిఫిన్కి వస్తున్న నెయ్యి అంతా వడగొట్టేసాను. చూడండి, ఈ విధంగా టిఫిన్కి వచ్చేసింది. కొబ్బరి తురుము పడుతున్నానండి. ఇది ఇక్కడ ఉంది చూడండి, పడుతున్నాను. బచ్చాలలోకి తురుము పడుతున్నాను. పట్టేసానండి, మొత్తం టోటల్ అయిపోయింది. పేడంతా అలికి పెట్టానండి. పండగ ముందు రోజు అనమాట. ఇదంతా నైట్ పేడ అలికి పెట్టాను. చీకట్లోనే ముగ్గేయచ్చు అనేసి. ఇంకా ఆరలేదు ఇది. స్టవ్ అందుకు క్లీన్ చేసి పెట్టానండి. సామాన్లు అన్నీ కడిగి పెట్టాను. సింక్ ఇవన్నీ కడిగి పెట్టేసానండి మొత్తం టోటల్గా. ఇంకా చీకట్లోనే ముగ్గేసుకోవాలండి. నైట్ అయిపోయిందండి. షాప్ దగ్గర అంతా తుడిచేసి ముగ్గేసి అవన్నీ వచ్చేసరికి మా పిల్లలు నిద్రపోతున్నారండి దొంతరలో. నేను నా పనులన్నీ చేసుకుంటున్నాను. చీకట్లో 5 నుంచి ముగ్గేస్తున్నానండి. 6 కావచ్చింది టైం, ఇంకా కంప్లీట్ కాలేదు. దోమలు విపరీతంగా ఉన్నాయండి. కలర్స్ వేయడం అయిపోయిందండి. దానిపైన ఇంకా ముగ్గు పొడిత వేస్తాను. ముగ్గు వేయడం అయిపోయిందండి, కంప్లీట్ చేసేసాను.
గడపనంతా పసుపు రాసేసి కుంకుమ అలంకరించి ఈ విధంగా అలంకరించి పెట్టానండి. ముగ్గు వేసి గడప ముందర మూత తీస్తున్నామండి. చింతపండు రసం, బెల్లం, మిరియాల పొడి, ఉప్పు, వేపపూత, మామిడికాయ ముక్కలు. ఉగాది పచ్చడి రెడీ. అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఉర్లగడ్డలు కోస్తున్నానండి. ఉర్లగడ్డలు కోసేసాను. ఇంక ఈ స్టవ్ పైన పెడతాను. ఉడికాయండి. ఇంకా వీటిని తొక్క తీసేద్దాం. తొక్క తీసేస్తున్నానండి. కాలుతున్నాయి, చల్లారాల వేడిగా ఉన్నాయి. శనగబ్యాళ్ళు పెట్టానండి పూర్ణానికి అనమాట. ఇవి ఉడుకుతూ ఉన్నాయి. ఉర్లగడ్డలన్నీ తొక్కలు తీసేసామండి. ఇవన్నీ ఇంకా ముక్కలు ముక్కలు కట్ చేస్తాను. ముక్కలన్నీ కట్ చేశానండి. ఇప్పుడు మామిడికాయ అనమాట. మామిడికాయ చిత్రాన్నానికి మామిడికాయ తురిమి పెట్టాను. బచ్చాలు చేయడానికండి గోధుమ పిండి పెట్టాను. ఈడ దీంట్లో పేనీ రవ్వ మిక్స్ చేస్తున్నాను. పేనీ రవ్వ గోధుమ పిండి రెండు కలిపి నానబెడితే మెత్తగా నానతాయి అన్నమాట. బచ్చాలు బాగా వస్తాయి. కలిపి పెట్టానండి గోధుమ పిండి బొంబాయి రవ్వ. ఇది మెత్తగా నానుతుంది. ఇది ఒక సైడ్ పెట్టేశాను. శనగబ్యాళ్ళు ఉడికాయండి. వీటిని వడగొడతాను. బొక్కల గిన్నెలో వడబోసానండి. ఈ వాటర్ అంతా పోతే బాగా మెత్తగా అవుతాయి అన్నమాట. వాటర్ ఉంటే జోరు జోరు అవుతుంది, పూర్ణం బాగుండదు అనమాట. అందుకు వాటర్ పోవాలని పెట్టేసా. ఇంకో సైడ్ రసానికి టమాటాలు ఉడకబెడుతున్నానండి. ఇంకో సైడ్ బియ్యం నానబెట్టానండి అన్నానికి.